నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఏకాదశి రోజున ఒక చిన్న పరిహారం కనుక మీరు చేసుకుంటే మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది, దిష్టి దోషం నుండి బయటపడతారు. ఏకాదశి రోజున ఉదయం ఈ పరిహారం చేసుకోవాలి. ఎలా చేయాలనేది చెప్తానండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. మీకు విజయంతో పాటు మీరు చేసే పనుల్లో ఆటంకాలు వచ్చినా కానీ ఆ సమస్యల నుంచి బయటపడతారు. అలానే జీవితంలో అనేక రకాలైన సమస్యలు అంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉన్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీరు వాటి నుంచి బయటపడతారు. చాలా తేలికైన పరిహారం అండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. మీరు ఏకాదశి రోజున చక్కగా ఉదయాన్నే లేచి ఏకాదశి పూజ అనేది మీకున్న శక్తిలో చేసుకోండి, ఉన్నంతలో. ఆ రోజున ఏ రకంగా మనం ఉపవాసం చేయాలి, ఇంకా ఏకాదశి రోజున విష్ణు భగవానుడికి సంబంధించిన పూజా విషయాలన్నీ కూడా ముందు వీడియోల్లో మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ చాలానే ఉన్నాయి, పూజలతో పాటు పరిహారాలు వీడియోస్ ఉన్నాయి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి మీకున్న సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఇది ఒక భక్తి పరిహారపు వీడియో కాబట్టి మీకనే కాక 10 మందికి ఉపయోగపడేలా లైక్ చేయండి, అలానే వీలైతే షేర్ చేయండి. ఈ ఏకాదశి రోజున మనం చక్కగా ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలో కానీ లేదా సెపరేట్గా పీట పెట్టుకుని లక్ష్మీనారాయణ సమేత పటం పెట్టుకోండి. నారాయణుడు అంశకు సంబంధించిన ఏ పటమైనా సరే పెట్టుకోండి. పెట్టుకొని గంధం కుంకుమ పెట్టి పూలతో అలంకరించి స్వామివారి పూజలో తప్పకుండా తులసి దళాలతో అర్చన చేసుకోవాలి. కనీసం ఒక 2 తులసాకులైనా సరే స్వామివారి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ప్రతి ఏకాదశి రోజున స్వామివారి దగ్గర తప్పకుండా తులసి ఆకులను పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలానే ఈ ఏకాదశి రోజున మీరు ఆవుకి గడ్డి కానీ మేత కానీ తినిపించండి. ఇంకాను మీరు ఆవు చుట్టూత ప్రదక్షిణాలు చేసి ఆవు కాళ్ళకి నమస్కారం చేసుకోండి. ఇలా ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు నమస్కారం చేసుకుని ఆవు చెవిలో ఒక కోరిక అనేది చెప్పుకోండి. అంటే మీకున్న కోరిక అనేది చెప్పుకోండి. ఆవు కాస్త పొడవకుండా కాస్త దూరంగా మీ యొక్క కోరిక అనేది చెప్పుకోండి. ఎవరైతే ఆవు చెవిలో ఏకాదశి రోజున ఆవుకి మేత పెట్టి నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేసుకుని తమ యొక్క కోరిక చెప్పుకుంటారో తప్పకుండా కోరిక నెరవేరడానికి అవకాశం ఉంటుంది. మార్పు అయితే ఖచ్చితంగా చూస్తారు మీరు. కాబట్టి తప్పకుండా చేసుకోండి. అలానే ఈ ఏకాదశి రోజున చేసుకున్న ఒక మంచి పరిహారం అని మనం అనుకున్నాం కాబట్టి ఆ మాటకి వెళ్దాం. మీరేం చేస్తారంటే ఎరుపు పసుపు కలర్లో ఉన్న మిక్స్డ్ కలర్లో ఉన్న ఇలాంటి దారం తీసుకోండి. ఎలా చేయాలనేది చెప్తాను. ఈ దారం మనకి పూజా షాప్లో బాగానే దొరుకుతుంది, అడిగి చూడండి, వాళ్ళు ఇస్తారు. ఈ పరిహారాన్ని మనం ఏకాదశి తిథి రోజున చేసుకోవాలి. ఏకాదశి ఉదయం పూట పూజ చేసుకునే సమయంలోనే దేవుడి దగ్గర చేసుకోవాలి.
లేదండి మాకు ఉదయం పూట పూజ చేసుకునే అసలు అవకాశమే లేదు అంటారా? సాయంత్రం పూట కొంతమంది చేసుకునేవారు ఉంటారు. సహజంగా చెప్పాలంటే ఏకాదశి పూజ అనేది ఉదయం పూటే చేయాలి. ఉదయం చేసే పూజ విష్ణు భగవానుడికి వెళ్తుందని చెప్తారు. తప్పకుండా ఉదయం పూటే ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఉదయం వీలు లేని వాళ్ళు సాయంత్రం చేసుకునే టైంలో కూడా మీరు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు. ఈ ఏకాదశి రోజున ఈ పరిహారాన్ని మీరు గుళ్ళో చేసుకోవచ్చు, లేదంటే పూజ గదిలో కూడా చేసుకోవచ్చు. అంటే ఇంట్లో ఉన్న పూజ గదిలోనే చేసుకోవచ్చు. మీరు ఈ ఏకాదశి రోజున స్నానం చేసిన తర్వాత దేవుడి మందిరంలో కానీ లేదంటే దేవాలయంలో కానీ ఆవు నేతితో విష్ణుమూర్తి పటం దగ్గర దీపారాధన చేసుకోండి. 2 ఒత్తులైనా లేదంటే ఒక 3 ఒత్తులైనా సరే వేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. తర్వాత ఏదైతే మీరు దారం తీసుకున్నారో అది ఒక మూరెడు పొడవున్నంత సైజులో తీసుకోండి. అంటే మీ చేతికి కట్టుకోవడానికి సరిపోయేంత ఆ సైజులో దారం తీసుకోండి. దానిని మీరేం చేస్తారంటే మీ చేతిలో పట్టుకోండి. వెలిగించిన ఆ దీపారాధన మీదుగా క్లాక్ వైజ్గా తిప్పాలి. ఎందుకంటే దీపారాధనలోనే భగవంతుడు ఉంటాడు కాబట్టి ఆ భగవంతుడి నుంచి వచ్చే ఆ శక్తి ఆ దారంలోకి రావాలని దీపారాధన చుట్టూతా తిప్పాలి. అంటే గుడి చుట్టూతా ఏ రకంగా ప్రదక్షిణ చేస్తామో మనం అలా దీపం పైనుంచి చుట్టూతా తిప్పాలి. అది కూడా ఒక 7 సార్లు తిప్పాలి. తిప్పిన తర్వాత మీరు మీ మనసులో ఉన్న కోరికలు కానీ సమస్యలు కానీ అన్నీ కూడా చేతులు జోడించి చెప్పుకోండి. ఇదంతా పూజలోనే చేసుకోవాలి. తర్వాత విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలు చదవండి. చదివిన తర్వాత ఆ దారానికి ముడులు వేసుకోవాలి. అరంగుళం కానీ పావంగుళం చొప్పున కొద్ది కొద్దిగా గ్యాప్ వదులుకుంటూ ముడులు వేసుకోవాలి. ఎన్ని వేసుకోవాలి, వేసేటప్పుడు ఎలాంటి మంత్రాన్ని జపించాలనేది కూడా చెప్తాను. ఎక్కడ ఏ పాయింట్ని మీరు మిస్ కాకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. ముందుగా మీరు దీపం చుట్టూతా ఒక 7 సార్లు క్లాక్ వైజ్గా తిప్పాలి. తర్వాత మీకున్న సమస్యలు చెప్పుకోండి. చాలా సులభమైన పరిహారం అండి, ఖర్చు లేనిది. ఇదంతా నమ్మకంతోనూ విశ్వాసంతోనూ ఆ దేవుడి మీద దృష్టి పెట్టి చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. మీకున్న కోరిక నెరవేరుతుంది. తర్వాత ఆయనకి సంబంధించిన మంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అని మీరు 9 సార్లు చదువుకుంటూ ముడి వేయాలి. మొదటి ముడి వేయండి. మొదటి ముడి వేసేశారు. తర్వాత ఓం హం హనుమతే నమః అనే ఈ మంత్రాన్ని 9 సార్లు అనుకొని రెండో ముడి వేయండి. రెండో ముడి వేసేశారు. ఇక మూడో ముడి వేసే ముందు ప్రతి ముడి వేసేటప్పుడు 9 సార్లు చెప్పే మంత్రాన్ని మీరు చెప్పుకోండి, అనుకోవాలి. మీరు దారానికి ఒక 11 ముడులు వేయాలి. ఇక్కడ ఒక్కొక్క ముడి దగ్గర మంత్రాన్ని చెప్పుకుంటూ ముడి వేయాలి. జాగ్రత్తగా చూడండి, ఒక్కొక్క ముడి దగ్గర ఏ మంత్రం చదవాలనేది కాస్త గమనించి చేసుకోండి. తర్వాత మూడో ముడికి ఓం నమశివాయ అని ఒక 9 సార్లు అనుకొని మూడో ముడి వేయండి. వేసేశారు. ఇక నాలుగో ముడికి ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పి వెయ్యండి. ఇక ఐదవ ముడికి ఓం హం హనుమతే నమః అని వేయండి.
ఇక ఆరో ముడి వేస్తున్నారు. ఆరో ముడి దగ్గర ఓం నమఃశివాయ అని చెప్పి వేయండి. ఇక ఏడో ముడి దగ్గర ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పి వేయండి. వేసేసారు. ఏడో ముడి కూడా అయిపోయింది. ఇక ఎనిమిదవ ముడి దగ్గరికి వద్దాం. ఓం హం హనుమతే నమః అని చెప్పి గట్టిగా ముడి వేయండి. ఒక అంగుళం కానీ అరంగుళం చొప్పున వేయండి. ఇక తొమ్మిదవ ముడి దగ్గర ఓం నమఃశివాయ అని చెప్పి వేయండి. ఇక 10వ ముడి దగ్గర ఓం నమో భగవతే వాసుదేవాయ వేసేసారు. ఇక 11వ ముడి ఓం హం హనుమతే నమః అని అనుకొని ముడులు వేసేయాలి. ఒక్కొక్క ముడి దగ్గర మంత్రాన్ని చదవడం మీకు గుర్తుండడం కష్టమైతే ఒక చిన్న పేపర్ మీద రాసుకొని ముడి వేసేటప్పుడు చూసి ఆ మంత్రాన్ని చదువుకుంటూ చేయండి. అప్పుడు మీకు ఎలాంటి కన్ఫ్యూషన్ అనేది రాదు. ప్రతి ఏకాదశికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. అన్నీ కూడా చెప్తానండి. ఇలా మీరు ముడులు అన్నీ కూడా రెడీ అయిపోయిన తర్వాత దారాన్ని చక్కగా తీసుకొని గంధంలో కాస్త నీటిని వేసి పేస్ట్లా తయారు చేసుకొని మీరు ఏదైతే ముడులు వేశారో ఆ ఒక్కొక్క ముడి దగ్గర గంధం పెట్టండి. 11 ముడులకి కూడా గంధం పెట్టండి. తర్వాత ఈ దారాన్ని మన చేతికి కట్టుకోవాలి. ఇక్కడితో అయిపోలేదండి, ఇంకా ఉంది. తర్వాత చేయవలసింది ఏంటంటే ఈ దారాన్ని మీరు భగవంతుడి దగ్గర చూపించండి. ఈ రకంగా చూపించిన తర్వాత ఆ దారాన్ని ఆడవారు వచ్చి ఎడమ చేతికి కట్టుకోవాలి, మగవారు వచ్చి కుడి చేతికి కట్టుకోవాలి. తర్వాత మీ పూజను కంప్లీట్ చేసేసుకోండి. ఈ దారాన్ని కట్టుకొని అయిపోయిన తర్వాత మీరు పడుకున్నా బాత్రూమ్కి వెళ్ళినా కానీ తీయాల్సిన అవసరం లేదు. అలానే మీ చేతికి ఉంచేసుకోండి. ఒక నెల వరకు ఉంచుకోవాలి. అలా మీరు నెల వరకు ఉంచుకున్న తర్వాత తర్వాత నెలలో వచ్చే ఏకాదశి రోజున ఈ దారాన్ని ఏదైనా పారే నీటిలో వేసేయండి, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. మళ్ళీ ఏకాదశికి ఈ రకంగా చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఏకాదశికి కూడా ఇదే రకంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఎన్ని ఏకాదశులు చేయాలంటే మీరు 7 ఏకాదశులు అంటే 7 నెలల పాటు చేయాలి. అంటే నెల నెలకి మనకి ఒక ఏకాదశికి మీరు చేసుకుంటూ 7 నెలల పాటు చేయాలి. దీనివల్ల అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఇది మీకు ఒక రక్షణ కవచంలా ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది. శత్రువుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. మీరు ఈ రకంగా ఏకాదశికి చేసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ నెలకు వచ్చే ఏకాదశికి ఈ రకంగానే చేసుకోవాలి. ఒకవేళ ఆడవారికి నెక్స్ట్ వచ్చే ఏకాదశి రోజున ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక ఆ సమయంలో మీ చేతికి ఉన్నా కానీ పర్వాలేదు, దారం అలానే వదిలేయండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఏకాదశికి మార్చుకోండి. మనకి నెలకి 2 ఏకాదశులు వస్తాయి. అంటే ఈ ఏకాదశికి చేసుకున్నారు, ఒక 1 మంత్ వరకు ఉంచుకోండి. నెక్స్ట్ 1 మంత్కి మళ్ళీ ఏకాదశి వస్తుంది. అప్పుడు ఆ టైంలో మీకు నెలసరి వస్తే తర్వాత వచ్చే ఏకాదశి రోజున మీరు చేసుకుంటే, అంటే మార్చుకుంటే సరిపోతుంది.
మగవారు మాత్రం ఖచ్చితంగా మార్చుకోవాలి చెప్పిన విధంగా. ఆడవారు మాత్రం ఎడమ చేతికి కట్టుకోవాలి, మగవారు మాత్రం కుడి చేతికి కట్టుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి పూజలో ఈ రకమైన పరిహారం చేసుకోండి, మంచి లాభాలను పొందాలని నేను ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకి ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ను ఫాలో కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.